ప్రధాని నరేంద్ర మోదీకి ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్‌స్కీ thanks చెప్పారు. దీనికి సంబంధించి ఎక్స్లో జెలెన్‌స్కీ చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అదేంటి, రష్యన్ ఆయిల్ కొంటున్న ఇండియాని ఈ మధ్యకాలంలో చాలాసార్లు ఓపెన్గానే క్రిటిసైజ్ చేసిన జెలెన్‌స్కీ ఇప్పుడు ఉన్నట్లుండి thanks చెప్పడం ఏంటి అనుకుంటున్నారా? అసలేం జరిగిందంటే, ముందుగా ఇండియన్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఆగస్టు 15న ఇండియాకి శుభాకాంక్షలు చెబుతూ ఉక్రెయిన్ అఫీషియల్ లెటర్ రిలీజ్ చేసింది. దానికి సమాధానం చెప్పడంతో పాటు ఆగస్టు 24న ఉక్రెయిన్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఉక్రెయిన్ విష్ చేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ అధికారిక లేఖ రిలీజ్ చేశారు. ఈ లేఖను ఎక్స్లో పోస్ట్ చేసిన జెలెన్‌స్కీ, ఉక్రెయిన్ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విష్ చేసినందుకు thank you prime minister Narendra Modi. శాంతి నెలకొల్పడానికి, చర్చలతో సమస్యల పరిష్కారానికి భారత్ చేస్తున్న కృషిని మేము అభినందిస్తున్నాం. యుద్ధాన్ని ఆపడానికి ప్రపంచం మొత్తం ప్రయత్నిస్తోంది. అందులో భారత భాగస్వామ్యాన్ని గుర్తిస్తున్నాం అంటూ జెలెన్‌స్కీ తన పోస్టులో రాసుకొచ్చాడు. అయితే గత రెండేళ్లుగా జరుగుతున్న ఉక్రెయిన్ రష్యా వార్ ఆగాలంటే ఇండియా రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనడం ఆపేయాలని యుఎస్, యూరప్ లాంటి దేశాలు అంటున్నాయి. ఆయిల్ కొనడం ద్వారా ఉక్రెయిన్లో రష్యా చేస్తున్న మారణ కాండని ఇండియా వెనక నుంచి సపోర్ట్ చేస్తుందంటూ ట్రంప్ లాంటి వాళ్ళు కామెంట్లు చేస్తున్నారు. అయితే ఇండియా మాత్రం రష్యన్ ఆయిల్ కొనడంలో వెనక్కి తగ్గేదే లేదంటోంది. మరి ఇలాంటి టైంలో మోదీకి thanks చెబుతూ జెలెన్‌స్కీ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడమే విచిత్రమైతే, ఆ పోస్ట్లో ఉక్రెయిన్ రష్యా వార్ గురించి, యుద్ధాన్ని ఆపడంలో ఇండియా ఇంపార్టెన్స్ గురించి స్పెసిఫిక్గా మెన్షన్ చేయడంతో ఇది ఇండియాని కార్నర్ చేయడానికి జెలెన్‌స్కీ చాలా తెలివిగా రిలీజ్ చేసిన thanks note అంటూ కామెంట్లు చేస్తున్నారు కొంతమంది ఎక్స్పర్ట్స్.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.